నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. చూడండి, జీవితంలో మనకి ఎన్నో కష్టాలొస్తుంటాయి, బాధలొస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. అలాగని మనం ఎన్నో సార్లు భగవంతునికి దర్శనం నిమిత్తం, తండ్రి భగవంతుడా నాకు ఈ కష్టాలున్నాయి. ఈ కష్టాలన్నీ తీరిపోతే నీ దర్శనానికి వస్తానను. తండ్రి భగవంతుడా నా కుటుంబంలో ఎన్నో ఇబ్బందులున్నాయి. కొంచెం మనశ్శాంతి అనేది లేదు. అవన్నీ తొలగిపోయినట్లయితే నేను ఒక మంచి పూజ చేసుకుంటాను అని భగవంతుని కోరుకుంటాం. కొన్ని కొన్ని సార్లు మన జీవితంలో చిరకాలమైనటువంటి కోరిక ఎప్పటినుంచో తీరదు. ఆ కోరిక తీరినట్లయితే మాత్రం నేను కొన్ని కానుకలనేవి నీకు ఇవ్వడానికి నేను నీ దగ్గరికి వస్తాను తండ్రి అని చెప్పి, ఆ కానుకలు ఇస్తాను తండ్రి అని చెప్పి మనం ఎన్నో మనసులో కోరుకుంటామండి. ఆ కొన్ని అనివార్య కారణాల వల్లో, లేదంటే మనకి పరిస్థితులు అప్పటికప్పుడు కొంచెం అనుకూలించకో, ఏవైనా ఇబ్బందులు తలెత్తో, లేదంటే ఏవో మన ఒక మనిషి సహజంగా మనం ఎన్నో జీవితంలోని మనకు అన్నీ సుఖ సంతోషాలతో ఉండాలని లేదు, అన్ని కష్టాలుగా ఉండాలని లేదు, అన్నీ బాధపడాలని లేదు. అన్నీ కూడా మన జీవితంలో వచ్చి వెళ్తూ, వచ్చి వెళ్తూ ఉంటాయి కాబట్టి, ఆ భగవంతుడిని మనకి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధొచ్చినా అన్నీ తండ్రి నువ్వే మమ్మల్ని కాపాడు తండ్రి అని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుడిని శరణు వేడుకుంటూ ఉంటుంటాం. ఈ లోపల మనం ఏవో పూజలు అనుకుంటాము, లేదంటే కానుకలు ఇస్తాం అనుకుంటాము, లేదంటే దర్శనానికి వస్తాం అనుకుంటాము. అవి రాలేకపోతాం. తదుపరి తరువాత మనకి ఎప్పుడైనా సరే అంతకన్నా కొంచెం ఇబ్బందులు తలెత్తే ఏంటి, అయ్యో! నేను పూజ చేసుకుంటాను అనుకున్నానే, ఆ పూజ చేసుకోలేకపోయానే అని బాధపడిన రోజులు ఉంటాయి. అలాగే నేను ఇంట్లో పిల్లలకి ఏవైనా సరే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రాకో, లేదంటే వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం రాకో, వాళ్ళకి ఆరోగ్యం బాగోలేకో, మన ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే, అయ్యో! భగవంతుడికి నేను కానుకలు సమర్పిద్దాం అనుకున్నాను. కానీ అవి సమర్పించుకోలేకపోయాను. దానివల్లే నాకు ఇవన్నీ కష్టాలు, నష్టాలు, బాధలేమో అనుకుంటాం. అయ్యో! నేను దర్శనానికి వస్తాం అనుకున్నాను, రాలేకపోయాను. దానివల్లే నాకు ఆరోగ్యం బాగోలేదేమో. అంటే కష్టానికి, సుఖానికి ఎప్పుడు కూడా మనం ఒక ముడి పెడుతూనే ఉంటామండి. దానివల్ల ఇదవ్వలేదు, దానివల్ల ఇదయింది. ఇదే సమస్య కోసం చూడండి, గరుడ పురాణంలోని గరుడు భగవానుడు విష్ణుమూర్తిని ఇది ఎంత చక్కగా అడిగాడంటే, తండ్రి మరి మనకి మన పిల్లలు అంటే మన బిడ్డలుగా తండ్రిని మనం చూసుకున్నప్పుడు, మరి నీ దర్శనానికి వస్తాననో, కానుకలు చెల్లిస్తాననో, పలానా పూజలు చేసుకుంటాననో వాళ్ళు ఏవో అనుకుంటారు. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల అవేమి కూడా చేసుకోలేకపోతారు వాళ్ళ జీవితంలో. మరి దాని వలన వాళ్ళకి ఏవైనా సరే అపాయాలు ఏవైనా పొంచి ఉంటాయో, కష్టాలు ఏవైనా పొంచి ఉంటాయో, ఇబ్బందులు ఏవైనా పొంచి ఉంటాయో అంటే ఆ విష్ణుమూర్తి చాలా చిరునవ్వుతోటి, చూడండి ఎంతో చిరునవ్వుతోటి, నా బిడ్డలు కష్టాలు పడితే నేను చూడగలను, నా బిడ్డలు బాధలు పడితే నేను చూడగలనా? అంటే వాళ్ళు ఒక తండ్రిగా నా బరువు బాధ్యతలు ఏమంటే వాళ్ళకి కష్టాలు పడకుండా, ఇబ్బందులు పడకుండా, నష్టాలు పడకుండా, అనారోగ్య పాలు కాకుండా వాళ్ళని ఎప్పుడూ కూడా నేను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే ప్రతిరోజు కూడా వాళ్ళు ఎలాంటి సందర్భంలో అయినా సరే నన్నే స్మరిస్తూ ఉంటారు. తండ్రి, తండ్రి, తండ్రి అని చెప్పి. అలాంటి నా బిడ్డలకు నేను హాని చేసుకుంటానా అని చెప్పడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడూ కూడా తను మరీ ఇంకొక మంచి విషయం ఏంటంటే చెప్పారు మనకు గరుడ పురాణంలోని, మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు కూడా చేసుకుంటే అక్కడే భగవంతుడు ఉంటాడు. మనం ఏదో పని నిమిత్తం బయటకు వెళ్తున్నాం, ఒంటరిగా ఉన్నాం, చాలా భయం వేస్తుంది. తండ్రి నువ్వు నాకు అభయాన్ని, ధైర్యాన్ని నువ్వు తండ్రి అని చెప్పి మన విష్ణు సహస్రనామం చదివేము అంటే తను మనకి తోడుగా, నీడగా తను మన దగ్గరే ఉంటారు. అలాగే ఇటు ఇప్పుడు స్త్రీలు ఉన్నారు, వారికి ఏమైనా సరే ఇబ్బందులు కలుగుతున్నాయి, లలిత సహస్రనామాలు చదువుకున్నా. అలాగే ఉదయాన్నే 4 గంటలకి నిద్రలోంచి మనం బయటకు లేసాము, మన పనులు ఏవో చేసుకుంటున్నాం, ధ్యానం చేసుకుందాం అనుకుంటున్నాం. ఆ సమయంలో గాయత్రి మంత్రం చదువుకున్నాం. చూడండి, ఇలా మనం చేసుకోవడం వల్ల మన జీవితంలోని కష్టాలున్నా, నష్టాలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పూజ చేసుకుందాం అనుకుంటున్నారు, ఇంట్లోనే చక్కగా అలంకరించుకున్న భగవంతునికి మీరు ఏవేవో చేసుకోవాలి, ప్రసాదాలు పెట్టుకుందాం, అన్నీ చేసుకుని చక్కగా పూజ చేసుకోండి తల్లి. అలాగే మీరు నా దర్శనం చేసుకుందా రాలేకపోతున్నారు అనివార్య కారణాల వల్ల, మీరు నా నామాన్ని తలచినా, చూడండి, మీరు నా నామాన్ని తలచినా నేను అచట నుందును. మీకు ఎలాంటి కష్టాలు కానీ, నష్టాలు కానీ, బాధలు కానీ, ఇబ్బందులు కానీ ఎలాంటివి కలగకుండా నేను మీ కంటికి రెప్పలా మిమ్మల్ని నేను కాపాడుకుంటూ ఉంటాను తల్లి అని చెప్పి కూడా మనకి ఎంతో చక్కగా చెప్పడం జరిగింది. ఇక కానుకలు అంటారా, మీరు ఎవరైనా సరే బీదవారు కష్టాల్లో ఉన్నారు, ఏదైనా సరే పాపం భిక్షాటన చేసుకుంటున్నారు, ఇంకా చాలా కష్టంలో ఉన్నారు, వృద్ధ దంపతులు, అలాంటి వారు గత జన్మలో ఎలాంటి పాపకర్మలు చేసుకున్నారు, ఈ జన్మలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్టి వారికి మీరు ధన సహాయము చేసిన, ఆహార సహాయం చేసిన, లేదు చలికాలంలో కంబళ్ళు ఇవ్వడం కానీ, అంటే మీకు తోచినట్టు ఇటు పశుపక్షాదులకి మీరు సహాయం చేసిన, అంటే మనం ఏదైనా సరే ట్రస్టులు చాలా ఉన్నాయి. ఎందుకంటే గో ట్రస్టులు అనేవి చాలా ఉన్నాయి. మీరు వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, మీకు తోచిన సహాయం దానా కింద ఎంతో కొంత ఆ రాసిన, ఎందుకంటే మనం చేసుకునేటువంటి మంచి పనులు, మనం ఖర్చు పెట్టేటువంటి దాన ధర్మాలు యొక్క ధనాన్ని మనం ఆ భగవంతునికి సమర్పించినట్లే.
అది తన హృదయాన్ని తాకినట్లే అని కూడా చెప్పడం జరిగిందండి. ఎంత అద్భుతంగా చెప్పారంటే. అందుకే మన జీవితంలో అయ్యో! నేను దానివల్ల నా జీవితం ఇలాగయిందేమో, నేను కానుకలు ఇవ్వలేకపోయినానో, దర్శనం చేసుకోలేకపోయినానో, లేదంటే పూజ చేసుకోలేకపోయినానో ఎప్పుడూ కూడా బాధపడవలసినటువంటి పని లేదు. మీరు చేయవలసిందల్లా కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండడం. మీరు చేయవలసిందల్లా కూడా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండడం. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా ఒకే ఒక్క నామాన్ని మీరు ఆ భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తే మీ జీవితం అనేది ఎంతో, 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 ఎంతో సంతోషంగా ఉంటుందటండి. ఇంకా చాలా, చాలా, చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.